హలో అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల దమ్ బిర్యానీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ నేను కేజీ రొయ్యలు తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. చిన్న కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇది మ్యారినేట్ అయ్యాక ఒక కడాయిలో రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని ముప్పై నిమిషాలు మ్యారినేట్ చేసుకున్న ఈ ప్రాన్స్ మసాలా ఏదైతే ఉందో ఇదంతా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ మాత్రం గ్రేవీ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో నిండగా నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిర్చి, అలాగే రుచికి తగ్గ ఉప్పు, అలాగే హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అలా మరిగిన తర్వాత రెండు కప్పులు బాస్మతి రైస్ వేసుకోవాలి. చూడండి, ఇది పలుకుగా వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలు. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ వంపేసి చూడండి, ఈ గ్రేవీ పైన ఈ రైస్ అంతా కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్ అంతా బాగా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి కూడా పైన వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. మనం అచ్చం రెస్టారెంట్లో తిన్నట్టుగానే ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.